హాయ్ ఫ్రెండ్స్,
నాట్లు ఈ విధంగా వేస్తారా?
ఇగో మా పొలం నాటేస్తారు ఈరోజు. ఇంకో మొత్తం నారు బంచేసినాం. ఇంకో ట్రాక్టర్ మీద మొత్తం నారు బంచేస్తున్నాం మేము. కూలీలకు మోసి అట్లా చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని ట్రాక్టర్లో నారేసుకొని చుట్టూ తిరుక్కుంటా వేస్తున్నాం. ఈ పద్ధతి బాగా ఉంది. మోయాలంటే ఆ బురదల పీక్కొని పీక్కొని మోయలేకపోతున్నాం. అందుకనే ట్రాక్టర్లు వేసుకొని నారి చుట్టూ తిరుక్కుంటా పనిచేస్తున్నాం. ఆ ట్రాక్టర్ గాళ్ళు ఉంటాయి కదా, ఆ గాళ్ళు ఏమో వెనకంగా ఒక పెద్ద ఆయన్ని పెట్టి మొత్తం లెవెల్ చేయించుకుంటా తిరుగుతాం. అయితే దానికి ఆ గాళ్ళు అనేవి ఉండకుండా తేటగా మంచిగా ఉంటుంది ఇక. అట్లనే
మిమ్మల్ని కాదు,
కూలోళ్ళు కూడా దొరకటం చాలా కష్టమవుతుంది. ఉండంగా ఉండంగా కూలోడు అనేవాడు దొరకడు.
ముసలాయన్ని ఆ నారేసి వాళ్ళని.
ఆ బాధలన్నీ పడలేకనే ఇగో ట్రాక్టర్లో నారేసుకొని ఈ విధంగా పనిచేస్తున్నాం. ఆయనకు సాయంత్రం ఒక నైంటీ మంది ఇవ్వాలి, కూలి వెయ్యి రూపాయలు. మా దగ్గర ఎట్లా ఉంటుంది ఫ్రెండ్స్, మీ దగ్గర ఎట్లా ఉంటుందో కామెంట్ చేయండి. ఆ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఇట్లా బండి మించి
మిమ్మల్ని తీసుకుంటామా?
ఏ వాళ్ళని తీస్తే తిడతారు రే.
నారేయటం చాలా సులభంగా అనిపిస్తుంది.
ఎందుకు?
కావున కూలోళ్ళకు ఇబ్బందిగా ఉంటుంది.
ఏం మాట్లాడేది?
నారు మాత్రం చాలా పొడుగొచ్చింది ఈసారి.
తర్వాత మాట్లాడతా.
యూరియా ఎక్కువ పడేసేసరికి నారు
తర్వాత మాట్లాడిన తర్వాత పెట్టరాట్లే.
ఫీటు పైగానే ఉంది నారు. ఆ పెద్ద ఆయన చూడండి పాపం గాళ్ళు ఎట్లా పూడ్చుకుంటూ వెళ్తున్నాడు. ఆ విధంగా చేస్తేనే ఆ గాళ్ళు అనేవి తేటగా పోయి ఆ గాళ్ళల్లో నీళ్ళు ఆక్కుంటూ ఉంటాయి. చాలా కష్టపడతాడు. అయిపోతుంది. ఇంకో ఇటు మొత్తం నారు పని చేసినాము.
ఈయనను కూడా తీయరాదా?
ఇంకా పై మడికి పోయి
అలా నిన్ను
నువ్వులే
పై మడి
తీరాదు.
నువ్వులే ఇట్రా వెనకరా.
ట్రాక్టర్ పైకి ఎక్కిస్తున్నాం. ఈ విధంగా వేస్తాము. అట్లా పొద్దుగూకులు చేయాలంటే ఏం చేస్తారు పాపం. కాళ్ళు మొత్తం ఏమన్నా నొప్పిలేస్తాయండి ఫ్రెండ్స్. కాళ్ళు మంటలు మంటలు రాళ్ళల్లో రాళ్ళు గుచ్చుకుంటూ పోతూ ఉంటాయి.
తీసుకుంటున్నా
డ్యాన్స్ చేస్తారేమో అడుగు, పడితే డ్యాన్స్ చేస్తారేమో అడుగురా.
ఎక్కింది బండి పైకి.
ఏహే ఏందా?
అయిపోయింది వేసుడు. ఇంకో ఇటు చూపిస్తున్నాం మళ్ళీ ఒక్కోసారి చూడండి, ఇటంతా అయిపోయింది. ఇంకో ఇటు ఇంకో ఇటు నాటు నాటేస్తారు, నాటు చూపిస్తున్నా. ఇంకో విధంగా నాటేస్తారు కూలీలు. ఇంకో అక్కడి నుంచి కింది నుంచి ఇక్కడ దాకా ఈ రోజు వేసారు.
ఆయన చూస్తుంది.
ఇంకో అక్కడ ఆ కింది మడి ఈ మడి కూలోళ్ళు బాగా
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నేను దాసారం వచ్చిన.
వాళ్ళకి సాయంత్రం పూట థమ్సప్లు అవన్నీ పోయాలి, మళ్ళీ తీసుకుపోవాలి తీసుకురావాలి.
వాళ్ళు చూడండి నాటేస్తుర్రు.
కూలోళ్ళకు చాలా కష్టం ఉంది. Hi friends, okay.